పూజా సామాగ్రి ఉన్న ట్రక్కును anamika డ్రైవింగ్ చేస్తూ ఉంటే శారద గుర్రు కొడుతూ పడుకుంటుంది. anamika చూసి
అత్తయ్య, నేనిక్కడ జాగ్రత్తగా డ్రైవింగ్ చేస్తుంటే మీరు మాత్రం హాయిగా పడుకుంటారా? ఇప్పుడు చూడు, కోడలు కొట్టింది దెబ్బ, అత్త అన్నది అబ్బా
అని శారద చెంప మీద గట్టిగా కొట్టింది. అంతే, శారద ఉలిక్కిపడి లేచింది. చెంప మండుతుంటే కోపంగా కోడల్ని చూసింది. anamika ఏమీ తెలియనట్టు
ఏమైంది అత్తయ్య, అంత కోపంగా చూస్తున్నారు? ఎందుకే నన్ను కొట్టావు? నేనా మిమ్మల్ని కొట్టానా? నాకంత ధైర్యం కూడా ఉందా అత్తయ్య? అంటే ఏంటే కోళ్ళ, నీకు ధైర్యం ఉంటే నన్ను కొడతావా? ఎంత మాట అన్నారత్తయ్య, నేను మిమ్మల్ని కొడతానా? లేదత్తయ్యా, ఎవరైనా లేచిన వెంటనే ఇష్టమైన దైవాన్ని దేవతని చూస్తారు. నేను మిమ్మల్ని చూస్తాను. అంటే నేను నా దేవతత్తయ్య మీరు. మిమ్మల్ని పూజించడమే నాకు తెలుసు, కానీ ఇలా కొట్టడం నాకు తెలీదత్తయ్యా. కోళ్ళ, నీలో అప్పుడప్పుడు గడుస్తనం బయటపడుతుందని నాకు తెలుసు. ఆడిన డ్రామా చాలు, చెప్పిన మాటలు చాలు. ఎందుకే అంత పెద్ద దెబ్బ కొట్టావు నన్ను? అయ్యో అత్తయ్య, నేనిప్పుడు మీతో మాట్లాడుకుంటూ డ్రైవింగ్ చేయలేకపోతున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ దెబ్బ గురించి మనం మాట్లాడుకుందాం. లేదు లేదు కోళ్ళ, ఇప్పుడే మాట్లాడాలి. మనం ఇంటికి వెళ్ళేసరికి రాత్రి 10 అవుతుంది. ఇంట్లో మీ మావయ్య, కొడుకు, పిల్లలు ఉంటారు. మనం మాట్లాడుకోవడానికి వీలుండదు. అందుకని ఇక్కడే ఎక్కడో ఒక చోట ట్రక్ నాపు. అప్పుడు మనం ఈ దెబ్బ గురించి మాట్లాడుకోవాలి. అయ్యో అత్తయ్య, నేను కొట్టలేదని చెప్తూ ఉంటే మీరెందుకు వినిపించుకోరు? అయినా అత్తయ్య, మీరొకసారి బుర్ర పెట్టి ఆలోచించండి. నేను డ్రైవింగ్ చేస్తూ ఎలా మిమ్మల్ని కొడతాను చెప్పండి.
అని anamika చెప్పగానే శారద ఆలోచనలో పడింది. anamika ఊపిరి పీల్చుకొని వేగంగా ట్రక్కుని ముందుకు పోనిస్తూ
అమ్మయ్యా, ఇప్పుడు బ్రతికిపోయాను. ఈసారి కొట్టేటప్పుడు మాత్రం చూసుకొని మరీ కొట్టాలి.
అని అనుకుంటూ డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. శివాలయం గుడి పక్కనే ఉన్న పూజా సామాగ్రి షాపులో ప్రసాద్ కూర్చుని ఉన్నాడు. తన కొడుకు రమేష్ అడిగిన వాళ్ళకి పూజా సామాగ్రి ఇస్తూ ఉంటాడు. కొంత సమయం విరామం దొరకటంతో రమేష్ స్టూల్ మీద కూర్చుని ఉన్నాడు. బాధగా, నాన్న, అమ్మకి ఫోన్ చేసి ఎంతవరకు వచ్చారో కనుక్కోనన్నా, ఈ సర్వీస్ చేయడం నా వల్ల కావటం లేదు. అవును బాబు, ఈ లెక్కలు చూడడం, ఆ కౌంటర్ మీద కూర్చోవటం నా వల్ల కావటంలా. నువ్వే మీ అమ్మకి ఫోన్ చేసి ఎక్కడి దాకా వచ్చారో కనుక్కో. నేను చేసి అడిగితే రాకెట్లాగా నా మీదకు దూసుకొచ్చుద్ది. మనవడు మనవరాళ్ళు వచ్చిన తర్వాత కూడా నువ్వు అమ్మకి భయపడ్డం ఏంటి నాన్న, కామెడీ కాకపోతే. సర్లే బాబు, నువ్వే కోడలికి ఫోన్ చేయి, ఎక్కడి వరకు వచ్చారో కనుక్కో అని ప్రసాద్ చెప్పగానే రమేష్ తత్తరపడుతూ, anamika ఎందుకులే నాన్న, అమ్మకే చేసి తెలుసుకుంటానులే. మరి పిల్లలు పుట్టిన తర్వాత కూడా నువ్వు కోడలికి భయపడుతున్నావు కదా బాబు, ఇది కామెడీ కాదా అని అంటూ ఉండగానే అక్కడికి శ్యామల వచ్చింది. తనకి కావాల్సిన పూజా సామాగ్రిని అడిగింది. ఇలా చూడండి, మా పూజా సామాగ్రి కొట్లు మీరడిగినవి లేవు. దయచేసి ఇంకో పూజా సామాగ్రి కొట్టుకెళ్ళి తీసుకోండి, వెళ్ళండి.
శారద ఎప్పుడొస్తుందండి?
రాదు,
ఏంటి మొత్తానికే రాదా?
ఈరోజు మొత్తానికే రాదు.
అయ్యో ఏం పాపం,
ముసల్తనం వచ్చింది కదా, ఒక్కటే కాళ్ళ నొప్పులని బాధపడతా ఇంటి దగ్గరే ఉంది. అవి తగ్గాకే వస్తుంది, ఇక తమరు వెళ్ళొచ్చు అని చెప్పి అక్కడి నుంచి పంపిస్తాడు. అత్తాకోడళ్ళు ట్రక్కు తీసుకుని ఆ పూజా సామాగ్రి కొట్టు దగ్గరికి వచ్చారు. ట్రక్కు దిగి షాపులోకి వెళ్లారు. అందరూ కలిసి ట్రక్కులో నుంచి పూజా సామాగ్రిని దించి కొట్టులోనే ఒక మూల పెడతారు.
ఏవండి, మీరు మామయ్య ఇంటికి వెళ్ళండి. నేను అత్తయ్య తీసుకొచ్చిన పూజా సామాగ్రిని షాప్కొచ్చే భక్తులకు కనిపించేలా పెట్టి పనిచేసుకుంటాం.
సరే anamika అని తండ్రి కొడుకులిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు శారద
కోడ్లా, మనం తీసుకొచ్చింది కొబ్బరికాయలు కదా, పూజా సామాగ్రి అని చెప్పావు. ఇప్పుడు అదంతా ఎందుకత్తయ్య? అత్యాశతో మనం ముందు మాట్లాడుకున్నట్టు చేసుకుంటూ వెళ్దాం. ఖర్చు తక్కువ, మనకి రాబడి ఎక్కువ. అవును కోళ్ళ, రేపటి నుంచి karthika masam మొదలవుద్ది. గుళ్ళో ఎక్కడ చూసినా దీపాలే, ఎటు చూసినా అగరొత్తులే, ఏ దేవుడి దగ్గర చూసినా పూలే, గుడి మొత్తం అరటిపళ్ళు. అన్నిటిని మనం తీసుకొచ్చి అదే ధరకు అమ్ముకోవచ్చు. అబ్బా అత్తయ్య, అంత గట్టిగా అనకూడదు. గోడలకే కాదు గాలికి కూడా చెవులుండొచ్చు. గాలి విని ఎవరికైనా చెప్తే ఇక మన అత్యాశ పూజా సామాగ్రి కొట్టు అస్సలు సాగదు. పైగా మొత్తానికి మోసం వస్తుంది. సర్లే కోళ్ళ
అని అత్తాకోడళ్ళు కొబ్బరికాయల్ని ఒక సంచిలో నుంచి తీసి టేబుల్ మీద పెడుతూ ఉంటారు. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజు ఉదయం 5 గంటల సమయం. అత్తాకోడళ్ళు పూజా సామాగ్రి కొట్టును తెరిచారు. karthika masam మొదలు కావటంతో భక్తులు దీపాలు పెట్టడానికి శివాలయం రావడం మొదలుపెట్టారు. వాళ్ల దగ్గర పూజా సామాగ్రిని తీసుకుంటూ శ్యామల వచ్చింది.
శారదా, పూజ సామాగ్రిని ఇంటి నుంచి తెచ్చుకున్నాను గాని ఓ కొబ్బరికాయ ఇవ్వు. కొబ్బరికాయ కూడా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవాల్సిందిగా శ్యామల. 50 రూపాయలు నీకు మిగిలే కదా. ఏమిటి ఒక కొబ్బరికాయ 50 రూపాయలా? 30 రూపాయలకి రాదా? అడిగి చూస్తాను శ్యామల. కొబ్బరికాయ 30 కంట. శ్యామల దగ్గరికి వెళ్తావా కొబ్బరికాయ? అంత వేటకారం ఎందుకులే శారదా, 50 ఇచ్చి తీసుకుని వెళ్ళు.
అని శ్యామల దగ్గర డబ్బులు తీసుకుని కొబ్బరికాయ ఇచ్చి పంపిస్తుంది. అలా రాత్రి 10 వరకు పూజా సామాగ్రిని అత్తాకోడలు అమ్మి వచ్చిన డబ్బుల్ని తీసుకుని ఇంటికొచ్చారు. డబ్బుల లెక్క చూసుకుని మురిసిపోయారు. సంతోషంగా పడుకున్నారు. అలా సమయం గడుస్తూ అర్ధరాత్రి 12 దాటింది. అత్తాకోడలిద్దరూ గుళ్ళోకొచ్చారు.
కోళ్ళ, నువ్వు నూనె జమ చేస్తా ఉండు, నేనెళ్ళి పసుపు కుంకుమని పూలుని పొదుపు చేస్తా ఉంటాను.
సరే అత్తయ్య.
అని anamika చెప్పగానే శారద మరింత ముందుకు వెళ్తుంది. anamika ఒక చోట దాచిపెట్టిన చిన్న చిన్న నూనె బాటిళ్లను పట్టుకుని గుడి మొత్తం తిరుగుతూ దీపాల్లో మిగిలిపోయిన నూనెను ఆ బాటిల్స్లో పోసుకుంటూ ఉంటుంది. శారద సంచి పట్టుకుని గుడి మొత్తం తిరుగుతూ అక్కడక్కడా కనబడుతున్న అరటిపళ్ళని వేసుకుంటూ ఉంటుంది. గంట గడిచిన తర్వాత అత్తాకోడళ్ళు కలిసి ఒక సంచిలో పూలని, మరొక సంచిలో అరటిపళ్ళని, ఇంకో సంచిలో అగరవత్తుల్ని ఖాళీ డబ్బాలతో నింపేస్తారు. అన్నింటినీ చూసుకుని మురిసిపోతూ
అత్తయ్య, నూనె 10 బాటిల్ వరకు నిండిపోయింది. ఇక పగిలిపోయిన కొబ్బరికాయలు ఒక సంచి నిండా వచ్చాయి. ఇక పువ్వులు, అగరొత్తులు అన్నీ వచ్చాయి. ఆలస్యం చేయకుండా మనం ఇంటికెళ్ళాలి. మామయ్య కానీ ఆయన కానీ చూస్తే బాగుండదు అత్తయ్య. అవును కోళ్ళ, మనం వెళ్ళాలి. బయటోళ్ళు చూస్తే బాదుతారే.
అని అత్తాకోడళ్ళు వాటిని షాపులో పెట్టి ఇంటికెళ్తారు. తిరిగి ఏమీ తెలియనట్టుగా పడుకుంటారు. మళ్ళీ ఉదయం 5 గంటలకు గుడి దగ్గరికి వచ్చి దండం పెట్టుకుని షాప్ తెరుస్తారు. గుడికొస్తున్న భక్తులకు అదే ధరకి నూనెని, పూలను, ఒకటేంటి అన్ని రకాల పూజా సామాగ్రిని అమ్ముతూ ఉంటారు. ఆ రోజు వచ్చిన లాభాన్ని చూసి అత్తాకోడళ్ళు మురిసిపోతూ ఉంటారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున ఓ రాత్రివేళ అత్యాశ అత్తాకోడళ్ళు చేస్తున్న పనిని దినేష్ అనే వ్యక్తి చూశాడు. వామ్మో, ఈ అత్తాకోడళ్ళు ఏంటో అనుకున్నాను. అత్యాశకు పోయి ఎంతలాగా భక్తుల్ని మోసం చేస్తున్నారనుకోలేదు. ఏంటి శివయ్య ఇది? karthika masam అంటే తమరికి ఎంతో ఇష్టమైన పండగ. ఈ అత్తాకోడళ్ళు ఇట్టా చేస్తంటే తమరట్ట చూస్తూ ఉండడం ఏమీ బాగోలేదు తండ్రి అని అంటూ ఉండగా గుళ్ళో ఉన్న లింగం ఒక్కసారిగా మెరుస్తూ, మరి ఏం చేద్దాం దినేష్? తగిన గుణపాఠం చెప్పాలి శివయ్య. సరే దినేష్ అని ఆ మెరుపు మాయమవుతుంది. ఒక దీపం గాల్లో వచ్చి దినేష్లో కలుస్తుంది. అప్పుడు దినేష్ సంచులు పట్టుకున్న అత్తాకోడళ్ల దగ్గరికి వస్తాడు. దినేష్ని చూసి అత్తాకోడళ్ళు కంగారు పడతారు. మీరు చేసింది మొత్తం నేను చూశాను. అది చాలా తప్పు. నా మాట విని చేసిన తప్పుకి ఆ శివయ్యని మన్నించమని వేడుకోండి.
వేడుకోపోతే
ఇప్పుడు నేను చూసింది రేపు బయట పెడతాను.
మాతో పాటు నువ్వు కూడా ఉన్నావని మేము చెప్తాం. అప్పుడు మాతో పాటు నువ్వు కూడా దెబ్బలు తింటావు, చిక్కుల్లో కూడా పడతావు. ఆలోచించుకో, అల్లరి చేయొద్దు. నువ్వు అల్లరి పాలు అవ్వద్దు. నీకేం కావాలో మమ్మల్ని అడుగు.
మీరు చేసే పాపంలో నాకు వాటా ఇస్తానంటారా? ఇక మిమ్మల్ని మన్నించను అని దినేష్ అనగానే అత్తాకోడళ్ళు పట్టుకున్న సంచులు కాస్త పాముల్లాగా మారిపోతాయి. అవి బుసలు కొడుతూ ఉంటాయి. అత్తాకోడళ్ళు వాటిని చూసి భయపడిపోతారు. చేతుల్లోని పాముల్ని భయంతో శారదా, anamika వదిలిపెట్టేస్తారు. దినేష్ నవ్వుతూ ఉంటాడు. అత్తాకోడళ్ల చుట్టూ పాములు తిరుగుతూ ఉంటాయి. వాటిని చూసి అత్తాకోడలిద్దరూ వణికిపోతూ ఉంటారు.
అయ్యా బాబు, నీకు దండం పెడతా, మమ్మల్ని ఈ పాముల నుంచి కాపాడయ్యా. అవును బాబు, మమ్మల్ని ఈ పాముల నుంచి కాపాడు. నీకేం కావాలో చెప్తే అది ఇచ్చేస్తాం, మమ్మల్ని నమ్ము
అని వేడుకుంటూ ఉంటారు. అప్పుడు దినేష్ ఒక దీపంలా మారిపోతాడు. karthika masam మహత్యం గురించి తెలిసి కూడా మీ అత్తాకోడళ్ళు ఇలా చేయటం ఏమీ బాగోలేదు. ఈ పండుగ ప్రాణాలను కాపాడుతుంది. అందుకే నిష్టగా ఉండాలి, జాగ్రత్తగా పూజలు చెయ్యాలి, దేవుణ్ణి స్మరించుకోవాలి
ఇక నుంచి బుద్ధి తెచ్చుకొని భక్తితో ఉంటాం శివయ్య, మమ్మల్ని మన్నించు తండ్రి
అని అత్తాకోడళ్ళిద్దరూ వేడుకుంటారు. దీపం మాయమవుతుంది. అత్తాకోడళ్ళు సంతోషపడతారు. ఇక ఆ రోజు నుంచి అందరికీ బుద్ధొచ్చేసింది. చక్కగా వ్యాపారం చేసుకుంటూ నిజాయితీగా డబ్బులు సంపాదిస్తూ ఆనందంగా గడుపుతూ ఉంటారు. నల్లని కోడలు అనామికకి అత్తగారు శారద డబ్బులిచ్చింది
ఈ డబ్బుల్ని ఏం చేయాలత్తయ్యా? నీ పుట్టింటాలకు పంపించవే. అసలే మీ అమ్మ నాన్న చాలా పేదోళ్ళుగా, వాళ్ళ దగ్గర డబ్బులుండవు. ఈ డబ్బులు పంపిస్తే కావలసిన సరుకులు తెచ్చుకుంటారు కదా, ఒక్క పూటైనా కడుపు నిండా తింటారు కదా. ఎల్లు ఎళ్ళి వాళ్ళకిచ్చేసిరా కోళ్ళ. చాలా thanks అత్తయ్య, మీ మనసు నాకు తెలుసు. చూడ్డానికి పొట్టిగా లావుగా గట్టిగా ఉన్నా మీ మనసు మాత్రం వెన్నని నేను కోడలుగా అడుగుపెట్టిన రోజే అర్థమైంది అత్తయ్య. నలుపు కోళ్ళ, ఇప్పటి వరకు నువ్వు చేసిన భజన చాలు, ఇక నేను చెప్పేది విను. చెప్పండి అత్తయ్య. ఈ డబ్బులు తీసుకెళ్ళి మా అమ్మా నాన్నలకి ఇచ్చి రావాలి అంతే కదా అత్తయ్య. ఇక నేను చెప్పేది అంటావా లేదా మొట్టికాయ ఏమంటావా? మొట్టికాయ వదిలే అత్తయ్య, మీరు చెప్పేదే వింటాను. ఈ డబ్బులు తీసుకుని బజారుకెళ్ళు. వెళ్ళి నాకిష్టమైన స్వీట్స్ కొనుక్కొని తినమంటారా అత్తయ్య? కోళ్ళ, నా గనక కోపం తెప్పించబాక. ఈ డబ్బులు తీసుకుని బజారుకెళ్ళి పాడైనా మన కడాయి లాంటి కొత్త కడాయిని కొనుక్కొనిరా. నేను వెళ్ళను అత్తయ్య, మీరు నన్ను తీసుకురమ్మని బజారుకి పంపిస్తారు. నేను వెళ్ళి నాకు నచ్చింది తీసుకొస్తాను. ఇంటికొచ్చాక అదేమో మీకు నచ్చదు, నా తల మీద ఒక మొట్టికాయ వేస్తారు. ఆ బాధ భరించలేక నేను ఏడుస్తాను. ఆయన వస్తాడు, ఏం జరిగింది అని అడుగుతాడు. అప్పుడు కోళ్ళ, ఆ తర్వాత ఏం జరుగుతుందో నాకు తెలుసు గాని ఈరోజు మాత్రం బజారుకెళ్ళి కొత్త కడాయి కొనుక్కురా. అది నచ్చినా ఏమనను, నచ్చకపోయినా ఏమి అనను. నీ తలకాయ మీద ఎలాంటి మొట్టికాయలు వేయను, సరేనా? అలా అన్నారు. బావుంది. ఈ డబ్బులు తీసుకుని ఇంట్లో పని మొత్తం అయ్యాక నేను బజారుకి వెళ్ళి పాత కడాయి లాంటిది కొత్త కడాయిని కొనుక్కుని వస్తాను. జాగ్రత్తగా వెళ్ళి రాకోళ్ళ, నేను ఊరు నుంచి వచ్చేసరికి కొత్త కడాయి మన ఇంట్లో ఉండాలి, జాగ్రత్త
అని చెప్పి అత్తగారు శారద ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. బెడ్రూంలో రెడీ అవుతున్న భర్త రమేష్ దగ్గరికి డబ్బులు తీసుకుని anamika వచ్చింది. రమేష్ ఆ డబ్బుల్ని చూసి, anamika, ఈ డబ్బులేంటి?
అత్తయ్య ఇచ్చారండి.
ఎందుకు?
కొత్త చీర కొనుక్కోమనిచ్చిందా?
లేదండి, మనింటి కడాయి పాడైపోయింది కదా, కొత్త కడాయిని బజారుకెళ్ళి కొనుక్కురమ్మని చెప్పారు. అందుకే ఎలాగో మీరు ఆఫీస్కి వెళ్తున్నారు కదా, మీతో పాటు బండి మీద వస్తే నన్ను మీరు బజార్లో దించేసి ఆఫీస్కి వెళ్ళొచ్చు కదా అని వచ్చాను.
సర్లే anamika, రెడీ అవ్వు. ఇంతకీ నాన్నెక్కడున్నాడు?
పరందామయ్య గారింటికి వెళ్ళాడండి. ఆయన డబ్బులు ఇవ్వాలంట కదా, అత్తయ్య వెళ్ళి ఆ డబ్బుల్ని తీసుకురమ్మని చెప్పింది. అందుకే మామయ్య కూడా వెళ్ళాడు.
సరే సరే, మనం కూడా వెళ్దాం. నిన్ను బజార్లో దింపేసి నేను ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి రమేష్ బయటకొచ్చి బైక్ తీస్తాడు. anamika ఇంటికి తాళం వేసి బైక్ మీద కూర్చుంటుంది. రమేష్ జాగ్రత్తగా బైకుని ముందుకు పోనిచ్చి ఒక 10 నిమిషాల తర్వాత బజారు దగ్గర ఆపుతాడు. anamika బైక్ దిగింది. చూడనామిక, జాగ్రత్తగా వెళ్ళి అమ్మ చెప్పినట్టుగా కడాయి తీసుకొని ఆటోలో ఇంటికెళ్ళు.
సరేనండి, మీరు కూడా ఆఫీస్కి జాగ్రత్తగా వెళ్ళరండి.
అలాగే anamika అని చెప్పి రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నల్లని anamika బజార్లో నడుస్తూ తనకి కావాల్సిన కడాయి కోసం చూస్తూ ఉండగా ఒక షాపు దగ్గర ఒక సాధువు గుండె నొప్పితో బాధపడుతూ ఉంటాడు. నొప్పి, గుండెల్లో నొప్పి, సాయం చెయ్యండమ్మా అని ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. సాధువును చూడగానే అనామికకి జాలి కలిగింది. ఆ సాధువు దగ్గరికి వచ్చింది. సాధువు మరింతగా బాధపడుతూ, ఈ నొప్పిని భరించలేకపోతున్నాను తల్లి, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళు తల్లి అని సాధువు వేడుకుంటాడు. సాధువును చూడగానే అనామికకి సానుభూతి కలిగింది. ఆలస్యం చేయకుండా ఒక ఆటో మాట్లాడి ఆ ఆటోలో సాధువుని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళింది. అక్కడ ట్రీట్మెంట్ ఇప్పించింది. ఒక 2 గంటల తర్వాత సాధువుని చెక్ చేసిన డాక్టర్ అనామికతో ఇలా అంటాడు. సాధువు గారికి గుండె నొప్పొచ్చింది. మొదటిసారి కాబట్టి పెద్దగా భయపడాల్సిన పనిలేదు. నేను రాసిచ్చిన మందులు వాడితే సరిపోతుంది
అలాగే డాక్టర్ గారు, నేను సాధువు గారికి చెప్తాను
అని చెప్పి కడాయి డబ్బులతో పాటు తన దగ్గరున్న మొత్తం డబ్బులతో సాధువు గారికి మెడిసిన్స్ తీసుకుంటుంది. హాస్పిటల్ నుంచి బయటికి తీసుకొచ్చి,
స్వామిగారు, మీరు ఏ ఆశ్రమంలో ఉంటున్నారో చెప్తే మిమ్మల్ని అక్కడ దిగబెట్టి నేను మా ఇంటికి వెళ్ళిపోతాను.
ఇలా చూడు తల్లి, నేను ఏ ఆశ్రమంలోనూ ఉండను, ఒకచోట ఉండను, నిరంతరం నడుస్తూనే ఉంటాను. ఆకలి వేసినప్పుడు ఏ ఇల్లు కనిపిస్తే ఆ ఇంటికెళ్ళి అన్నం పెట్టమని అడుగుతాను. వాళ్ళు పెట్టింది తిని వాళ్ళ కోరికలు నెరవేరాలని దీవించి వెళ్ళిపోతాను. అంతే తల్లి.
అయ్యో స్వామిగారు, ఇప్పుడు మీకు విశ్రాంతి చాలా అవసరం. ఈ మందులు మీరు తప్పకుండా వాడాలి. అప్పుడే మీ గుండె బావుంటుంది, మరింత బాగా పనిచేస్తుంది.
సరే తల్లి, ఆ మందులు నాకిచ్చేసి ఇక నువ్వు మీ ఇంటికెళ్ళు తల్లి, నేను నా దారిలో వెళ్తాన్లే
అలా కాదు స్వామి, మీరు మా ఇంటికి రండి, మిమ్మల్ని బాగా చూసుకుంటాను. మీ మందులన్నీ అయిపోయాక ఇక మీరు వెళ్ళిపోవచ్చు.
అని anamika ఆ సాధువుని బ్రతిమిలాడి ఆటోలో తన ఇంటికి తీసుకొచ్చింది. మందులు వేసి బెడ్ మీద పడుకోబెట్టింది.
స్వామి, మీరిప్పుడే మందులు వేసుకున్నారు కదా, కాసేపు అలా పడుకోండి, నేను మీకు భోజనం రెడీ చేస్తాను.
సరే తల్లి అని చెప్పి సాధువు విశ్రాంతి తీసుకుంటాడు. ఇక anamika కిచెన్లో పని చేసుకుంటూ ఉంటుంది. కాసేపటికి శారద ఇంటికొచ్చింది. చెక్క కుర్చీలో కూర్చుని
కోళ్ళ, దాహంగా ఉంది, కొంచెం నీళ్ళు తీసుకురా
అని అడగ్గానే కిచెన్లో వంట చేస్తున్న anamika
అత్తయ్య వచ్చినట్టుంది
అని అనుకుంటూ ఉండగానే అప్పుడు నల్లని కోడలు అనామికకి తన అత్తయ్య తీసుకురమ్మని చెప్పిన కడాయి గుర్తుకొచ్చింది. వెంటనే anamika ముఖంలో సంతోషం మాయమైంది. సంతోషం ప్లేస్లో భయం చోటు చేసుకుంటుంది. భయం భయంగా వాటర్ తీసుకుని శారద దగ్గరికొచ్చింది anamika. శారద నీళ్లు తాగి
కోళ్ళ, కడాయి ఎక్కడుంది తీసుకురా, నువ్వు ఎట్టాంటి కడాయి తీసుకొచ్చావో చూస్తాను.
అని అనగానే anamika భయపడిపోతూ తడబడుతూ ఇలా అంటుంది.
అది అత్తయ్య, అసలు నేను కడాయే కొనలేదు. కొనలేదా? నువ్వు తెలుసుకోవాలా, నువ్వు కొనవు, నలుపు పోవడానికి బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఉంటావు కదూ. అది కాదత్తయ్య, నేను బ్యూటీ పార్లర్కి కూడా వెళ్ళలేదు. కడాయి తీసుకొద్దామని నేను బజార్కి వెళ్ళాను. అక్కడ ఒక సాధువుగారు గుండె నొప్పితో బాధపడుతుంటే ఆయన్ని హాస్పిటల్కి తీసుకెళ్లాను. మీరిచ్చిన డబ్బులతో పాటు నా దగ్గరున్న డబ్బుల్ని కలిపి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళా. ఇంకా నా చెవులు కమ్మలు పెట్టి మందులు కూడా తీసుకున్నాను.
అని చెబుతూ ఉండగా శారదకి కోపమొచ్చింది. అంతే, కూర్చున్న శారద ఆవేశంగా పైకి లేచి పెద్ద నోరుతో అనామికాని ఎలా పడితే అలా తిడుతూ ఉంటుంది. anamika బాధగా ముఖం పెట్టుకుంటుంది. శారద చేస్తున్న సౌండ్కి అక్కడే పడుకున్న సాధువు నిద్రలేస్తాడు. వాళ్ళ దగ్గరికి వస్తాడు. శారద ఆ సాధువుని చూస్తుంది.
స్వామి, మీరింట్లోనే ఉన్నారా? చెప్పవేంటి anamika, స్వామి వాళ్ళు ఇంట్లోనే ఉన్నారని. ఇప్పుడు ఎలా ఉంది స్వామిగారు మీకు?
బావుంది తల్లి. anamika, నా గురించి చెప్పే సమయం నువ్వెక్కడిచ్చావమ్మా? డబ్బులు కమ్మలు మొత్తం నా కోసం ఖర్చు పెట్టినందుకు ఎలా పడితే అలా తిడుతున్నావు. ఇక anamika ఏం చెప్తుంది?
నన్ను మన్నించండి స్వామి, ఆ కడాయి ఈనాటిది కాదు. మా అత్తగారు ఇంట్లోని వంటలకు వాడేవాళ్ళు. నేనొచ్చిన తర్వాత నేను వాడాను. ఇప్పుడు నా కోడలు వచ్చిన తర్వాత అది పాడైపోయింది. బాగు చేయించాలని చూశాను, కానీ ఆ కడాయి ఏమో బాగుపడలేదు స్వామి. అందుకే కొత్త కడాయి తీసుకురమ్మని చెప్పాను.
ఇంతలో నాకక్కడ గుండె నొప్పొచ్చింది. మానవత్వం నిండిన మంచి మనసుతో నన్ను anamika కాపాడింది. అందుకు ఫలితంగా నేను తనకొకటివ్వాలి అనుకుంటున్నాను.
ఆశీర్వాదమే కదా స్వామి, ఇవ్వండి స్వామి ఇవ్వండి. నా నల్లని కోళ్ళ బాగుంటే చాలు.
anamika, కళ్ళు మూసుకో అని చెప్పగానే anamika కళ్ళు మూసుకుంటుంది. శారదని చూస్తూ, మీరు కూడా కళ్ళు మూసుకోండి అని సాధువు చెప్పగానే శారద కూడా కళ్ళు మూసుకుంటుంది. సాధువు కళ్ళు మూసుకొని మంత్రం చదువుతాడు. మెరుస్తున్న పెద్ద కడాయి ప్రత్యక్షమవుతుంది. సాధువు కళ్ళు తెరిచి, ఇప్పుడు మీ ఇద్దరూ కళ్ళు తెరవండి అని చెప్పగానే anamika, శారద ఇద్దరూ కళ్ళు తెరుస్తారు. పెద్ద కడాయి ఎదురుగా కనిపిస్తుంది. ఇది మాయా కడాయి తల్లి. తను ఈ కడాయిని పొయ్యి మీద పెట్టి తనకు ఏం కావాలని చెప్తే అది ఈ కడాయిలో నుంచి బయటకొస్తుంది. అది ఏదైనా సరే అని చెప్పగానే anamika, శారద ఇద్దరూ ఎంతో సంతోషపడతారు. anamika, నీకు ఎలాంటి సందేహమైనా ఉంటే నువ్వు ఇప్పుడే ఈ కడాయిని నా ఎదురుగానే పరీక్షించుకోవచ్చు
నాకు ఎలాంటి సందేహమూ లేదు స్వామి, కానీ మా అత్తయ్య కోసం చూస్తాను.
అని చెప్పి anamika మాయా కడాయిని తీసుకుని పొయ్యి మీద పెడుతుంది. తన మనసులో కోరుకుంటుంది. అన్నీ మాయా కడాయిల నుంచి వస్తూ ఉంటాయి. తాను ఏం కోరుకున్నా ఏం కావాలన్నా సరే ఆ మాయా కడాయి నుంచి బయటకొస్తూ ఉంటాయి. అదంతా చూసి శారద ఆశ్చర్యపోయి మురిసిపోతుంది. వెంటనే సాధువుకి కృతజ్ఞతగా అత్తాకోడళ్ళిద్దరూ దండం పెడతారు. మందులు అయిపోయేంత వరకు సాధువు అక్కడే ఉండి వెళ్ళిపోతాడు. అత్తాకోడలిద్దరూ మాయా కడాయి నుంచి వాళ్లకు కావాల్సిన వాళ్లకు ఇష్టమైన వంటలన్నీ తెప్పించుకుని తింటూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు.